Telangana EdCET or B E D twenty twenty four admission process సంబంధించి సెకండ్ ఫేజ్ వెబ్ ఆప్షన్స్ అయితే ఈ రోజు నుంచి మనకు స్టార్ట్ అవుతున్నాయి. అండ్ ఈ యొక్క వెబ్ ఆప్షన్స్ సంబంధించి సో మెనీ ఆస్పిరెంట్స్కి అయితే డిఫరెంట్ డిఫరెంట్ డౌట్స్ అయితే ఉంటాయి. లైక్ వచ్చేసి ఏంటంటే ఫ్రెష్గా రీసెంట్గా రిజిస్టర్ చేసుకున్న స్టూడెంట్స్ మేము వెబ్ ఆప్షన్స్ ఏ విధంగా చేయాలి అని క్వైరీ చేస్తారు. అండ్ సెకండ్ వన్ వచ్చేసి ఫస్ట్ ఫేజ్లో వెబ్ ఆప్షన్స్ పెట్టుకొని సీట్ రాని స్టూడెంట్స్ ఉంటారు, మేము ఏ విధంగా వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి అని క్వైరీ చేస్తారు. అండ్ థర్డ్ థింగ్ వచ్చేసి ఏంటంటే ఫస్ట్ ఫేజ్లో ఆల్రెడీ వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్నారు, సీట్ రావడం జరిగింది, బట్ వచ్చిన కాలేజీ నచ్చక కాలేజీలో రిపోర్టింగ్ చేయకుండా ఇప్పుడు సెకండ్ ఫేజ్లో డైరెక్ట్గా మళ్ళీ వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలనుకుంటున్నారు. సో వీరు ఏ విధంగా వెబ్ ఆప్షన్స్ పెట్టాలి. అండ్ ఫోర్త్ కేటగిరీ వచ్చేసి అంటే ఫస్ట్ ఫేజ్లో ఆల్రెడీ ఒక సీట్ అలాట్ కావడం జరిగింది, అలాట్ అయిన కాలేజీలో రిపోర్ట్ చేయడం జరిగింది, బట్ ఇంకా బెటర్ కాలేజ్ కోసం ఇప్పుడు సో ఫోర్త్ ఇక్కడ మనం వెబ్ ఆప్షన్స్ అయితే పెట్టుకుంటున్నాము. ఈ విధంగా ఈ ఫోర్ కేటగిరీ సంబంధించిన స్టూడెంట్స్ మీరు ఇప్పుడు బీఈడీ కాలేజెస్ కోసం వెబ్ ఆప్షన్స్ పెట్టుకునేటప్పుడు ఏ విధంగా వెబ్ ఆప్షన్స్ పెట్టాలి అనేది ఇక్కడ మనం డీటెయిల్గా అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. Welcome to the Masters Education, నేను మీ సత్య. సో ప్రజెంట్ వచ్చేసి మనం Telangana EdCET twenty twenty four web option సంబంధించి అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉన్నాం. అండ్ ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ లింక్ అయితే మేము డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాము. వన్స్ మీరు లింక్ అనేది ఓపెన్ చేసినట్టయితే మన యొక్క సిస్టమ్ స్క్రీన్ కానీ మొబైల్ స్క్రీన్ కానీ ఈ విధంగా అయితే డిస్ప్లే అవుతుంది. First thing, through the mobile ద్వారా మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టాలి అనుకుంటే సో మేము ఇచ్చిన లింక్ అనేది క్రోమ్లో కానీ మొజిల్లాలో కానీ ఓపెన్ చేసినట్టయితే మీకు రైట్ సైడ్ కార్నర్లో ఈ విధంగా జస్ట్ త్రిబుల్ డాట్స్ అయితే ఉంటాయి. త్రిబుల్ డాట్స్ పైన క్లిక్ చేసి మనం స్క్రోల్ చేసినట్టయితే సో మనకి ఇక్కడ డెస్క్టాప్ సైట్ అని ఒక ఆప్షన్ అయితే రావడం జరుగుతుంది. మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. ఈ డెస్క్టాప్ సైట్లో మీరు టిక్ మార్క్ చేసుకున్నట్టయితే స్క్రీన్ అనేది చాలా కంఫర్టబుల్గా ఉండడంతో పాటు త్రూ the mobile ద్వారా మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. ప్రజెంట్ వచ్చేసి ఈ యొక్క Telangana EdCET twenty twenty four admission process సంబంధించి సెకండ్ ఫేజ్ వెబ్ ఆప్షన్స్ ఏ విధంగా పెట్టాలనేది డీటెయిల్గా తెలుసుకుందాం. అండ్ అదేవిధంగా వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి, వెబ్ ఆప్షన్స్ ఎడిట్ చేసుకోవడానికి లాస్ట్ డేట్ ఏంటి అని మీరు క్వైరీ చేసినట్టయితే సో మనకి ఈ రోజు నుంచి వెబ్ ఆప్షన్స్ అయితే స్టార్ట్ అవుతున్నాయి. That is nineteenth నుంచి అండ్ మనకు ట్వంటీ వరకు, నైన్టీన్త్ అండ్ ట్వంటీ రోజు ఈ టూ డేస్లో సెకండ్ ఫేజ్ వెబ్ ఆప్షన్స్ అయితే పెట్టుకోవచ్చు. అండ్ వెబ్ ఆప్షన్స్లో మీరు ఏమైనా మిస్టేక్ చేస్తే మనం ట్వంటీ వన్ రోజు కూడా వెబ్ ఆప్షన్స్ అయితే ఎడిట్ చేసుకోవచ్చు, లేదా ట్వంటీ వన్ రోజు మీరు ఫ్రెష్గా వెబ్ ఆప్షన్స్ కూడా పెట్టుకోవచ్చు. ఇలా టోటల్గా మనకు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి కానీ వెబ్ ఆప్షన్స్ ఎడిట్ చేసుకోవడానికి మనకు సో నైన్టీన్త్ నుంచి ట్వంటీ వన్ వరకు అయితే అవకాశం ఇచ్చారు. సో ఈ అవకాశాన్ని మీరు ఉపయోగించుకొని వెబ్ ఆప్షన్స్ అయితే యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ పెట్టేసుకోండి. సో ప్రజెంట్ అయితే మనం వచ్చేసి ఈ యొక్క Telangana EdCET or B E D twenty twenty four web option సంబంధించి సెకండ్ ఫేజ్ వెబ్ ఆప్షన్స్ ఏ విధంగా పెట్టాలి అండ్ వెబ్ ఆప్షన్స్ పెట్టేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అండ్ వెబ్ ఆప్షన్స్ పెట్టడానికి కావాల్సిన రిక్వైర్డ్ డీటెయిల్స్ ఏంటి అనేది మనం డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. సో మనం వెబ్ ఆప్షన్స్ పెట్టడం కోసం మనకి ఇక్కడ న్యూ ట్యాబ్ అయితే ఎనేబుల్ కావడం జరిగింది. మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. Web options login page two అయితే ఆప్షన్ ఉంటుంది. ఈ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీరు మీ యొక్క డీటెయిల్స్ ద్వారా ఫస్ట్ అయితే లాగిన్ కావాల్సి ఉంటుంది. అండ్ వన్స్ ఈ విధంగా మనం వెబ్ ఆప్షన్స్ లాగిన్ సంబంధించిన ఆప్షన్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో మనం వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి ఇక్కడ మనకు సంబంధించిన హెడ్సెట్ యొక్క హాల్ టికెట్ నెంబర్, తర్వాత మన యొక్క ర్యాంక్ అయితే కన్ఫర్మ్ చేసుకోమంటుంది. ఈ విధంగా మీకు సంబంధించిన హాల్ టికెట్ నెంబర్, ర్యాంక్ అనేది ఎంటర్ చేసి లాగిన్ పైన క్లిక్ చేయాలి.
అండ్ వన్స్ ఈ విధంగా వెబ్ ఆప్షన్స్ లాగిన్ కోసం మన యొక్క hall ticket number, rank enter చేసి లాగిన్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో పాస్వర్డ్ అయితే ఎంటర్ చేయమంటుంది. సో మీరు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు ఏ పాస్వర్డ్ అయితే ఇవ్వడం జరిగిందో ఆ పాస్వర్డ్ ఎంటర్ చేసి వెరిఫై పైన క్లిక్ చేయాలి. ఇన్ కేస్ మీరు పాస్వర్డ్ మర్చిపోతే ఇక్కడ ఫర్గాట్ పాస్వర్డ్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. ఈ ఆప్షన్ పైన క్లిక్ చేసి త్రూ the mobile number ద్వారా మీ పాస్వర్డ్ అనేది రికవరీ చేసుకొని అండ్ రికవరీ చేసుకున్న పాస్వర్డ్ అనేది ఇక్కడ ఎంటర్ చేసి మీరు వెరిఫై పైన క్లిక్ చేయాల్సి ఉంటుంది. అండ్ వన్స్ ఈ విధంగా వెబ్ ఆప్షన్స్ పెట్టడం కోసం మన యొక్క హాల్ టికెట్ నెంబర్, మన యొక్క ర్యాంకు, పాస్వర్డ్ అనేది కన్ఫర్మ్ చేసుకొని లాగిన్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో ఈ విధంగా క్యాండిడేట్కి సంబంధించిన ప్రొఫైల్ అయితే డిస్ప్లే అవుతుంది. సో ఇప్పుడు సెకండ్ పేజ్లో వచ్చేసి మనం ఆల్రెడీ స్టార్టింగ్లో చెప్పుకున్నాం, ఫోర్ టైప్ ఆఫ్ క్యాండిడేట్స్ అయితే వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటారు. ఫస్ట్ వన్ వచ్చేసి ఏంటంటే ఫ్రెష్గా రిజిస్టర్ చేసుకున్న క్యాండిడేట్స్ వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటారు. సెకండ్ వన్ వచ్చేసి ఆల్రెడీ రిజిస్టర్ చేసుకొని సీట్ రాని విద్యార్థులు ఎవరైతే ఉంటారో వారు వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటారు. థర్డ్ కేటగిరీ వచ్చేసి ఫస్ట్ పేజ్లో సీట్ వచ్చింది కానీ కాలేజ్ నచ్చకపోవడం వల్ల సీట్ జాయిన్ కాక కాలేజీని క్యాన్సిల్ చేసుకున్న వాళ్ళు ఉంటారు. ఈ థర్డ్ కేటగిరీ వాళ్ళు వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటారు. ఫోర్త్ వన్ వచ్చేసి ఫస్ట్ పేజ్లో సీట్ వచ్చింది, కాలేజ్లో రిపోర్టింగ్ కూడా చేశారు, బెటర్ కాలేజ్ కోసం కూడా వెబ్ ఆప్షన్స్ అయితే పెట్టుకుంటారు. ఇలా four type of candidates web options పెట్టుకునేటప్పుడు ఫస్ట్ వాళ్ళకు ఉండే థాట్ ఏంటంటే సో కాలేజెస్ ఏ విధంగా యాడ్ చేసుకోవాలి, యాడ్ చేసుకున్న కాలేజెస్లో ఫస్ట్ ప్రియారిటీ దేనికి ఇవ్వాలి, ప్రియారిటీ ఇచ్చిన తర్వాత ఫైనల్ సబ్మిషన్ ఏ విధంగా చేయాలి, ఇలాంటి డౌట్స్ అయితే ఉంటాయి. ఫస్ట్ మీరు వచ్చేసి వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలంటే మీకంటూ ఒక కాలేజెస్ లిస్ట్ అనేది ప్రిపేర్ చేసుకోవడం జరుగుతుంది. ఆ ప్రిపేర్ చేసుకున్న కాలేజెస్ లిస్ట్ని మనం కాలేజెస్ లిస్ట్లో యాడ్ చేయాలి అనుకుంటే వెబ్ ఆప్షన్స్లో యాడ్ చేయడానికి ఇక్కడ యాడ్ ఆప్షన్ అనేది ఉంటుంది. యాడ్ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీరు ఏవైతే లిస్ట్ ప్రిపేర్ చేసుకోవడం జరిగిందో ఆ కాలేజెస్ని యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. లేదా ఇక్కడ డౌన్లో కూడా మనకి యాడ్ ఆప్షన్ అనేది ఉంటుంది. ఈ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీరు ఫస్ట్ కాలేజెస్ లిస్ట్ అయితే యాడ్ చేసుకోవచ్చు. వన్స్ మనం ఇక్కడ యాడ్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే ఈ విధంగా మనకు వెబ్ ఆప్షన్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే డిస్ప్లే అవుతుంది. Please select web options for అంటూ మనకు టోటల్ కాలేజెస్ అయితే డిస్ప్లే అవుతాయి. సో కొంతమంది ఆస్పిరెంట్స్ వచ్చేసి సార్ ఫస్ట్ పేజ్లో ఒక కాలేజ్ ఉంది, సెకండ్ పేజ్లో ఆ కాలేజ్ కనపడట్లేదు అంటూ కూడా కామెంట్ చేస్తారు. లేదా కొన్ని కాలేజెస్ మాకు నియర్ బై లేవు అని కూడా కామెంట్ చేస్తారు. సో వాళ్ళు రిజిస్టర్ చేసుకుంటేనే ఈ యొక్క కాలేజెస్ లిస్ట్లో డిస్ప్లే అవుతాయి, వాళ్ళు రిజిస్టర్ చేసుకోకపోతే డిస్ప్లే అవ్వవు. ఇందులో లేదు అంటే ఇక అది లేదన్నట్టే. సో మనం వెయిట్ చేయాల్సి ఉంటుంది. లేదా మీరు ఏ కాలేజ్ అయితే పర్టికులర్గా ఈ లిస్ట్ ఆఫ్ కాలేజెస్లో లేవు అనుకుంటున్నారో ఆ కాలేజ్ అయితే అడ్రస్ కాల్ చేస్తే వాళ్ళ కాలేజ్ నేమ్ ఏమైనా చేంజ్ చేశారా, కాలేజ్ సంబంధించిన టైటిల్ ఏమైనా మార్చారా అని ఇన్స్ట్రక్షన్స్ ఏమైనా ఉంటే మీకు చెప్పడం జరుగుతుంది. సో ఇక్కడ నేను ప్రీవియస్లో ఆల్రెడీ ఒక డీటెయిల్ వీడియో చేశాను. That is second పేజ్లో వెబ్ ఆప్షన్స్ పెట్టుకునే స్టూడెంట్స్ మీరు ఫస్ట్ టైం రిజిస్టర్ చేసుకున్నట్టయితే మీరు కాలేజెస్ ఏ విధంగా సెలెక్ట్ చేసుకోవాలి, అంటే కాలేజెస్ లిస్ట్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. అండ్ ఆల్రెడీ వెబ్ ఆప్షన్స్ పెట్టుకొని సీట్ రాని విద్యార్థులు మీకు ఫస్ట్ పేజ్లో సీట్ అలాట్ కాలేదు కాబట్టి మీరు కాలేజెస్ లిస్ట్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. అండ్ తర్వాత సేమ్ సో ఫస్ట్ పేజ్లో సీట్ వచ్చి కాలేజ్ నచ్చక కాలేజ్లో జాయిన్ కాకుండా సెకండ్ పేజ్లో వెబ్ ఆప్షన్స్ పెట్టుకునే స్టూడెంట్స్ ఉన్నారు, మీరు కాలేజెస్ లిస్ట్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. అండ్ ఆల్రెడీ సీట్ వచ్చి కాలేజ్లో జాయిన్ అయ్యి ఇంకా బెటర్ కాలేజ్ కోసం వెళ్తున్న స్టూడెంట్స్ కూడా మీరు కాలేజెస్ లిస్ట్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలనేది బేస్డ్ ఆన్ మీ ర్యాంక్ను బట్టి, బేస్డ్ ఆన్ మీ కేటగిరీని బట్టి ఏ విధంగా కాలేజెస్తో కంపేర్ చేసుకొని లిస్ట్ ప్రిపేర్ చేసుకోవాలనేది మేము ప్రీవియస్లో డీటెయిల్ వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చేస్తాము. మీరు ఫస్ట్ ఆ వీడియో చూసి కాలేజెస్ లిస్ట్ అయితే ప్రిపేర్ చేసుకోండి. ఎవరైతే సెకండ్ ఫేజ్ లేదా ఫైనల్ ఫేజ్లో వెబ్ ఆప్షన్స్ పెడుతున్న వాళ్ళు ఆ విధంగా ప్రిపేర్ చేసుకున్న లిస్ట్ ఏదైతే ఉంటుందో మీరు ఇక్కడ ఆ కాలేజెస్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి.
సో మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. సో మేము వీడియో అయితే ఇలా ఉంటుంది మీకు వెబ్ ఆప్షన్ సంబంధించి మేము ప్రీవియస్లో ఏ విధంగా వెబ్ ఆప్షన్స్ పెట్టాలనేది. సో
రీసెంట్గా మనకు ఫస్ట్ ఫేజ్కి సంబంధించిన సీట్ అలాట్మెంట్ రిజల్ట్ అయితే డిక్లేర్ చేయడం, కాలేజెస్ లిస్ట్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. అంటే ఫిజికల్ సైన్స్ అనేది వన్ ఆఫ్ the మెథడ్గా ఉంటుంది. నాట్ తర్వాత కేటగిరీతో.
సో ఈ వీడియో పూర్తి వీడియో అనేది మీరు చూసినట్లయితే మీరు సీట్ అలాట్ కాకపోయినా, సీట్ అలాట్ అయ్యి కాలేజ్లో జాయిన్ కాకపోయినా, అండ్ అదేవిధంగా బెటర్ కాలేజ్ కోసం స్లైడ్ అవుతున్నా కూడా మీరు కాలేజెస్ లిస్ట్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలని ఒక క్లారిటీ వస్తుంది. ఈ వీడియో ఫస్ట్ చూడండి. అండ్ ఆ తర్వాత లిస్ట్ ఆఫ్ కాలేజెస్ ఏవైతే ఉంటాయో నేను చెప్పిన స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ ప్రకారం మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటే ఈజీగా సో మీరు అనుకున్న కాలేజీలో సీట్ రావడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. సో ఇక్కడ ప్రజెంట్ మేము వెబ్ ఆప్షన్స్ పెడుతున్న క్యాండిడేట్ యొక్క డీటెయిల్స్ ఏంటంటే, సో బయో సైన్స్కి సంబంధించిన క్యాండిడేట్. సో వీళ్ళకు ట్వంటీ థౌసండ్ ప్లస్ అయితే ర్యాంక్ రావడం జరిగింది. ట్వంటీ థౌసండ్ ప్లస్ ర్యాంక్ వచ్చింది. ఫస్ట్ పేజ్లో ఒక టెన్ కాలేజెస్ అయితే వెబ్ ఆప్షన్స్ పెట్టడం జరిగింది. సీట్ అయితే రాలేదు. సో ఇప్పుడు సీట్ రాలేదు కాబట్టి మరి ఈ ten thousand colleges ten colleges ఏవైతే ఉన్నాయో వాటిల్లో మాకు నియర్ బై ఉన్న ర్యాంక్ ఏదైతే ఉంటుందో వాటిని లిస్ట్ అనేది మేము ప్రిపేర్ చేసుకోవడం జరిగింది. ఆ లిస్ట్ ప్రిపేర్ చేసుకున్న కాలేజెస్కి మేము ప్రియారిటీ ఇవ్వాలనుకుంటున్నాం. మీరు కూడా సేమ్. సో మీకు సీట్ అలాట్ అయినా అలాట్ కాకపోయినా, సీట్ అలాట్ అయ్యి కాలేజ్లో జాయిన్ అయ్యి బెటర్ కాలేజ్కి వెళ్తున్నా కూడా ఫస్ట్ మీ ర్యాంక్ని, మీ కేటగిరీని, మీ యొక్క మెథడాలజీ తోటి, మీ యొక్క జెండర్ తోటి కంపేర్ చేసుకోండి. కట్ ఆఫ్ తోటి కంపేర్ చేసుకుంటే క్లారిటీ వస్తుంది. సో మేము వచ్చేసి ఏంటంటే నల్గొండలో ఉన్న కాలేజెస్కి వెబ్ ఆప్షన్స్ ఇవ్వాలి అనుకుంటున్నాం. సో ఇక్కడ నల్గొండ అని మనం సెట్ చేసినట్టయితే సో నల్గొండలో ఉన్న కాలేజెస్ లిస్ట్ అయితే మనకు డిస్ప్లే కావడం జరుగుతుంది. మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. సో మీరు ఈ విధంగా ఒక కాలేజ్ యొక్క నేమ్ తోటి సెట్ చేయొచ్చు, కాలేజ్ యొక్క డిస్టిక్ తోటి సెట్ చేయొచ్చు, కాలేజ్ ఉండే ప్లేస్ తోటి సెట్ చేయొచ్చు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ తోటి అయితే సెట్ చేయొచ్చు. మేము ఓన్లీ బయో సైన్స్కే ఇక్కడ వెబ్ ఆప్షన్స్ పెట్టాలనుకుంటున్నాం. సో మెనీ ఆస్పిరెంట్స్ వచ్చేసి సార్ ఇక్కడ బయాలజికల్ సైన్స్ ఉంది, ఇది first method, and physical science ఉంది, ఇది సెకండ్ మెథడ్ అవుతుందా మనం వెబ్ ఆప్షన్స్ పెట్టేటప్పుడు అని క్వైరీ చేస్తారు. అలా అవ్వదు. సో మీరు ఇక్కడ ఏదైతే పెట్టుకుంటున్నారో అది ఫస్ట్ మెథడ్ అనమాట. అంటే ఇప్పుడు మీరు వెబ్ ఆప్షన్స్లో పెట్టేది ఫిజికల్ సైన్స్ పెట్టినా ఒకవేళ సీట్ వస్తే మీకు ఫిజికల్ సైన్స్లో వచ్చిందనుకోండి, అది ఫస్ట్ మెథడ్ కింద వస్తుంది. సెకండ్ మెథడ్ మీరు కాలేజ్లో జాయిన్ అయిన తర్వాత తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ బయాలజికల్ సైన్స్కి మీరు ఒకవేళ వెబ్ ఆప్షన్స్ పెట్టారనుకోండి, బయాలజికల్ సైన్స్ అనేది ఫస్ట్ మెథడ్గా మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకుంటారు. సెకండ్ మెథడ్ వచ్చేసి కాలేజ్లో సెలెక్ట్ చేసుకుంటారు. వెబ్ ఆప్షన్స్లో మనం సెకండ్ మెథడ్ అనేది సెలెక్ట్ చేసుకోము, ఓన్లీ ఫస్ట్ మెథడ్ మాత్రమే సెలెక్ట్ చేసుకుంటాం. మీరు బయాలజికల్ సైన్స్కి ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వాలా లేకపోతే ఫిజికల్ సైన్స్కి ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వాలనేది మీరే డిసైడ్ అవ్వండి. సెకండ్ మెథడ్ మాత్రం మీరు కాలేజ్లో జాయిన్ అయిన తర్వాత కాలేజ్ అథారిటీస్ మీరు సెకండ్ మెథడ్ ఎప్పుడు తీసుకోవాలి, ఎలా తీసుకోవాలని మీకు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు, అప్పుడు మీరు తీసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేసినట్టయితే సో నల్గొండలో ఉన్న కాలేజెస్లో ఫస్ట్ వచ్చేసి మేము శ్రీ వెంకటేశ్వర కాలేజ్కి అయితే ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వాలనుకుంటున్నాము. సో వెంకటేశ్వర కాలేజీ అనేది దీంట్లో సెర్చ్ చేస్తున్నాము, అది ఎక్కడైతే ఉంటుందో దాన్ని సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. సో దీంట్లో వచ్చేసి వెంకటేశ్వర కాలేజీ ఎస్. సో ఇక్కడ మనకు శ్రీ వెంకటేశ్వర కాలేజ్ ఎడ్యుకేషన్ సంబంధించి మనకి ఇక్కడ కొండమల్లేపల్లి దేవరకొండ అనేది ఇవ్వడం జరిగింది. సో దీనికి మేము ఫస్ట్ ప్రియారిటీ అయితే ఇవ్వడం జరుగుతుంది. యాజ్ పర్ కట్ ఆఫ్ ప్రకారం లాస్ట్ ఫేస్లో మనకు ఫస్ట్ ఫేస్లో సెవెంటీన్ థౌసండ్ ప్లస్ ఉన్న వారికి దీంట్లో సీట్ రావడం జరిగింది మా కేటగిరీలో. సో ఇప్పుడు కూడా రావడానికి ఛాన్స్ ఉంటుందని చెప్పేసి దీనికి ఫస్ట్ ప్రియారిటీ అయితే ఇచ్చేస్తున్నాము. అండ్ తర్వాత వచ్చేసి ఏంటంటే సో మాకు నియర్ బై ఉన్న కాలేజ్ అయినా చిన్మయ్ కాలేజ్కి ఇవ్వాలి అనుకుంటున్నాము. సో చిన్మయ్కి సెకండ్ ప్రియారిటీ అయితే ఇవ్వాలనుకుంటున్నాం. చిన్మయ్ కాలేజ్ సంబంధించి సెకండ్ ప్రియారిటీ ఇవ్వాలంటే సో ఇలా స్క్రోల్ చేసి చిన్మయ్ కాలేజ్ బయాలజికల్ సైన్స్ ఏదైతే ఉంటుందో దాన్ని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది.
అండ్ తర్వాత వచ్చేసి మేము సంజీవని కాలేజ్కి ఇంకొక ప్రియారిటీ అయితే ఇవ్వాలనుకుంటున్నాము. సో సంజీవని కాలేజ్ ఎక్కడైతే ఉంటుందో దాన్ని చూసేసి దానికి మరొక ప్రియారిటీ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. అండ్ ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే సో మేము ఇక్కడ సోగ్రా కాలేజ్కి కూడా ప్రియారిటీ ఇవ్వాలనుకుంటున్నాము. సోగ్రా కాలేజ్కి ప్రియారిటీ ఇవ్వాలనుకుంటే సోగ్రా కాలేజ్ అయితే ఇలా సెలెక్ట్ చేసుకోవాలి. సో ఇలా మేము ప్రజెంట్ ఏదైతే మాకు నియర్ బై కాలేజెస్ ఉన్నాయో వాటిని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. సో ఈ విధంగా మీరు కూడా బేస్డ్ ఆన్ మీ ర్యాంక్ను బట్టి, కేటగిరీని బట్టి నేను చెప్పిన స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ ప్రకారం మీకు ఎక్కడ సీట్ రావడానికి ఛాన్స్ ఉంటుందని ఒకసారి కట్ ఆఫ్తో కంపేర్ చేసుకున్న తర్వాత మీరు లిస్ట్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి ఇది ఫైనల్ ఫేజ్ కాబట్టి ఈ ఫేజ్లో ఖచ్చితంగా మీకు ఎక్కడో ఒక చోట సీట్ అయితే రావాలి. అలా వచ్చినట్టయితేనే మీకు యూజ్ ఉంటుంది. అదర్వైజ్ మనకు సీట్ రాకపోతే డైరెక్ట్గా మేనేజ్మెంట్లో జాయిన్ అవ్వాల్సి ఉంటుంది. సో మేనేజ్మెంట్లో స్కాలర్షిప్ అనేది రాదు కాబట్టి మీరు మొత్తం అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది బేస్డ్ ఆన్ కేటగిరీని బట్టి. సో ఈ విధంగా మీరు రెండు కాలేజెస్ కావచ్చు, మూడు కాలేజెస్ కావచ్చు, ట్వంటీ కావచ్చు, థర్టీ కావచ్చు, ఎన్నైనా మీరు పెట్టుకోవచ్చు. సో ఇలా కాలేజెస్ సెలెక్ట్ చేసుకోవడం కంప్లీట్ అయిన తర్వాత మీరు యాడ్ ప్రియారిటీ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ ఈ విధంగా మనం కాలేజెస్ లిస్ట్ అనేది ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఆ కాలేజెస్ ఇక్కడ సెర్చ్ బార్లోకి వెళ్ళేసి కాలేజెస్ సెలెక్ట్ చేసుకొని అండ్ సెలెక్ట్ చేసుకున్న కాలేజెస్ని యాడ్ చేయడం కోసం అక్కడ యాడ్ ప్రియారిటీ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా కాలేజెస్ లిస్ట్ అయితే డిస్ప్లే అవుతుంది. మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. ఫస్ట్ వచ్చేసి మనకి ఇక్కడ చిన్మయ్ కాలేజ్ చూపిస్తుంది, తర్వాత సంజీవని కాలేజ్ చూపిస్తుంది, అండ్ ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే ఇక్కడ శ్రీ వెంకటేశ్వర కాలేజ్ అనేది చూపిస్తుంది, తర్వాత ఫోర్త్లో సోగ్రా చూపిస్తుంది. సో వీటిని నేను ఇప్పుడు ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటున్నాను. ఎలా అంటే నా యొక్క కట్ ఆఫ్ ర్యాంక్ ప్రకారం నేను ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటున్నాను. ఫస్ట్ వచ్చేసి ఏంటంటే నేను ఇక్కడ వెంకటేశ్వర కాలేజ్కి ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వాలనుకుంటున్నాను. సెకండ్ ప్రియారిటీ వచ్చేసి చిన్మయ్ కాలేజ్కి ఇవ్వాలనుకుంటున్నాను. అండ్ థర్డ్ ప్రియారిటీ వచ్చేసి సంజీవనికి ఇవ్వాలి అనుకుంటున్నాను. ఫోర్త్ ప్రియారిటీ వచ్చేసి సోగ్రాకి అయితే ఇవ్వాలి అనుకుంటున్నాను. సో ఇలా నేను ఇప్పుడు వెబ్ ఆప్షన్ పెట్టాలి అనుకుంటున్నాను. సో వీటి యొక్క ఆర్డర్ చేంజ్ చేయాలంటే ఫస్ట్ పొజిషన్ ఒకదానికి ఇవ్వాలి, సెకండ్ పొజిషన్కి ఒకదానికి ఇవ్వాలి అంటే సో మనకి ఇక్కడ వచ్చేసి ఏంటంటే పేజ్ అప్ పేజ్ డౌన్ అనే ఆప్షన్స్ అయితే ఉంటాయి. సో పేజ్ అప్ పైన క్లిక్ చేస్తేనేమో మనం పర్టికులర్గా ఏ కాలేజెస్ సెలెక్ట్ చేసామో అది ఫస్ట్ ప్రియారిటీకి వెళ్ళడం జరుగుతుంది. పేజ్ డౌన్ పైన క్లిక్ చేస్తేనేమో వాటి పొజిషన్ అనేది డౌన్కి వస్తుంది. అలా మీరు చేంజ్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఇక్కడ వెంకటేశ్వర కాలేజ్ ఆఫ్ ఎడ్యుకేషన్ ఏదైతే ఉందో థర్డ్ పొజిషన్లో ఉంది. నాకు ఇది థర్డ్ నుంచి ఏంటి అంటే ఫస్ట్ పొజిషన్కి అయితే రావాలి అనుకుంటున్నాను. ఫస్ట్ పొజిషన్కి రావాలి అనుకుంటున్నాను కాబట్టి పర్టికులర్గా ఈ యొక్క వెంకటేశ్వర కాలేజీని మనం సెలెక్ట్ చేసుకొని పేజప్ పైన ఫస్ట్ పొజిషన్ వచ్చే వరకు సెలెక్ట్ చేయాలి. మీరు ఇలా ఒక కాలేజ్ కానీ, రెండు కాలేజెస్ కానీ, హండ్రెడ్ కాలేజెస్ కానీ మీరు so page up page down అంటూ పొజిషన్స్ అయితే మీరు చేంజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మేము వచ్చేసి వెంకటేశ్వర కాలేజ్కి థర్డ్ ప్రియారిటీ నుంచి ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వాలి అనుకుంటున్నాము కాబట్టి ఈ విధంగా సెలెక్ట్ చేసుకొని సో జస్ట్ పేజప్ పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ మనం పేజప్ పైన క్లిక్ చేయగానే ఈ విధంగా కాలేజ్ పొజిషన్ అయితే కొంచెం ముందుకు వెళ్ళడం జరుగుతుంది. సెకండ్ పొజిషన్లో మీరు చూడొచ్చు. తర్వాత ఫస్ట్ పొజిషన్కి అయితే రావడం జరిగింది. సో ఫస్ట్ వచ్చేసి మాకు శ్రీ వెంకటేశ్వర కాలేజ్ ఉండాలి అనుకుంటున్నాము, సెకండ్ వచ్చేసి చిన్మయ్ ఉండాలనుకుంటున్నాము, థర్డ్ వచ్చేసి సంజీవని, ఫోర్త్ వచ్చేసి సోగ్రా కాలేజ్. ఈ విధంగా మేము ప్రజెంట్ బీఈడీ వెబ్ ఆప్షన్స్కి ఫోర్ కాలేజెస్కి అయితే ప్రియారిటీ ఇస్తున్నాం. ఫోర్ కాలేజెస్లో కూడా సెవెంటీన్ థౌసండ్ ప్లస్ వచ్చిన వారికి సీట్ రావడం జరిగింది. సో ఇప్పుడు మాకు కూడా రావడానికి అయితే ఛాన్స్ ఉంటుందనే ఉద్దేశంతో ఇలా పెట్టుకోవడం జరిగింది. ఇంకా అడిషనల్గా మనం ఏమైనా కాలేజెస్ యాడ్ చేయాలి అనుకుంటే యాడ్ ఆప్షన్ పైన క్లిక్ చేయాల్సి ఉంటుంది. జస్ట్ ఇక్కడ యాడ్ ఆప్షన్ పైన క్లిక్ చేస్తే మళ్ళీ మనకి కాలేజెస్ లిస్ట్ అయితే డిస్ప్లే అవుతాయి. సమ్ స్టూడెంట్స్ వచ్చేసి ఏంటంటే నేను ఓన్లీ ఉమెన్స్ కాలేజ్కే పెట్టాలి అనుకుంటున్నాను, లేదా ఓన్లీ నేను మైనార్టీ కాలేజెస్కే పెట్టాలనుకుంటున్నాను ఇలా చెప్తారు. సో మీరు ఉమెన్స్ కాలేజ్కి మాత్రమే వెబ్ ఆప్షన్స్ పెట్టాలనుకుంటే ఉమెన్ అనేది టైప్ చేస్తే ఉమెన్ కాలేజెస్ లిస్ట్ అయితే డిస్ప్లే అవుతుంది. మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. సో మనకు టోటల్ ఉమెన్ కాలేజెస్ లిస్ట్ అనేది డిస్ప్లే అవుతుంది. ఈ ఉమెన్ కాలేజెస్లో మీరు దేనికైతే ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వాలనుకుంటున్నారో ఆ కాలేజెస్ అనేది మీరు యాడ్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఆంధ్ర మహిళా సభ కాలేజ్ ప్రియారిటీ ఇవ్వాలంటే దీన్ని ఇలా సెలెక్ట్ చేసుకోవాలి. అండ్ తర్వాత వచ్చేసి మనకు డేవిడ్ మెమోరియల్కి ఇవ్వాలి అంటే డేవిడ్ మెమోరియల్ అనేది ఇలా సెలెక్ట్ చేసుకోవాలి. ఈ బాక్స్లో మనం టిక్ మార్క్ చేసుకోవాలి. ఇలా మీరు సో ఉమెన్స్ స్పెషల్ కాలేజెస్ కూడా వెబ్ ఆప్షన్స్ ఇవ్వచ్చు. సో లేదా హైదరాబాద్లో ఉన్న కాలేజ్కి మాత్రమే వెబ్ ఆప్షన్స్ ఇవ్వాలి అనుకుంటే హైదరాబాద్ అనేది మీరు సెట్ చేస్తే హైదరాబాద్లో ఉన్న లిస్ట్ ఆఫ్ కాలేజెస్ అనేవి మనకు డిస్ప్లే అవుతాయి. వాటికి మీరు ప్రియారిటీ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మీరు ఏ కాలేజెస్కైనా మీరు వెబ్ ఆప్షన్స్ అయితే పెట్టుకోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. సో ఇంకా మీకు నియర్ బై ఉన్న కాలేజెస్ కానీ అదర్ అదర్ డిస్టిక్లో ఉన్న కాలేజెస్ కానీ వెబ్ ఆప్షన్స్ పెట్టాలంటే సో మీరు ఈజీగా వెబ్ ఆప్షన్స్ అయితే పెట్టుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. బట్ ఇక్కడ వెబ్ ఆప్షన్స్ పెట్టే ప్రతి ఆస్పిరెంట్స్కి నేను ఇచ్చే ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే, సో ఎవరైతే ట్వంటీ థౌసండ్ ప్లస్ ఉన్న ఆస్పిరెంట్స్ ఉన్నారో, ర్యాంక్ ట్వంటీ థౌసండ్ ప్లస్ ఉన్నవారు మీకు సీట్ రావడం కొంచెం కష్టం అవుతుంది. కాబట్టి మీరు మ్యాక్సిమం ఆఫ్ the colleges పెట్టాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే లాస్ట్ ఫేజ్లో చేసిన మిస్టేక్స్, మా డిస్టిక్లో ఒక్కటే కాలేజ్ ఉంది సార్, నాకు ఇందులో మాత్రమే కావాలని చెప్పేసి అదొకటి పెట్టుకున్నారు, వాళ్ళకు సీట్ రాలేదు. అండ్ కొంతమంది టెన్ థౌసండ్ ప్లస్ ఉన్న వాళ్ళు కూడా only government colleges, university colleges మాత్రమే పెట్టారు, అలాంటి వారికి సీట్ రాలేదు. సో మీకు అందుకే స్టార్టింగ్ నుంచి నేను ఒక వీడియో చేశాను. సో మీరు ప్రీవియస్ కట్ ఆఫ్ తోటి కంపేర్ చేసుకోండి, that is seat allotment అయిన రిజల్ట్ తోటి కంపేర్ చేసుకొని కాలేజెస్ లిస్ట్ ప్రిపేర్ చేసుకోండి. ప్రిపేర్ చేసుకున్న వాటి ప్రకారం మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటే ఈజీగా సీట్ రావడానికి ఛాన్స్ ఉంటుందని మేము డీటెయిల్ వీడియో చేశాము. సో ఆ వీడియో చూస్తూ మీరు కూడా మేము ఇప్పుడు ఏ విధంగా అయితే ఫోర్ కాలేజెస్ పర్టికులర్గా సెలెక్ట్ చేసుకున్నామో సో అలా మీరు కూడా వెబ్ ఆప్షన్స్ అయితే పెట్టుకోవచ్చు. మేము ఇక్కడ ఫోర్ కాలేజెస్ ఎందుకు పెట్టుకున్నామంటే ఈ ఫోర్ కాలేజెస్లో వస్తేనే చేయాలి అనుకుంటున్నాము, అదర్వైజ్ రాకపోతే మేము చేయాలి అనుకోవట్లేము, ఎందుకంటే ఆ క్యాండిడేట్ బయటకు వెళ్ళాలనుకోవట్లేరు. సో మీరు కూడా బీఎడ్ ఇక్కడ కాదు, మా మా నియర్ బై డిస్టిక్ కానీ అదర్ డిస్టిక్లో కానీ చేయాలనే థాట్ ఉన్నట్టయితే సో మీరు అలా వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. నా సజెషన్ ఏంటంటే సో మీరు ఖచ్చితంగా ఎక్కడో ఒక చోట బీఎడ్ అయితే కంప్లీట్ చేసుకోండి. బీఎడ్ రెగ్యులర్గా వెళ్ళాల్సిన అవసరం లేదు. మ్యాక్సిమం ఆఫ్ the colleges అన్ని సో డైరెక్ట్గా ఎగ్జామ్స్కి అలౌ చేస్తారు. ఆ విధంగా మీరు సెలెక్ట్ చేసుకున్న కాలేజెస్ని బట్టి వెబ్ ఆప్షన్ అయితే పెట్టొచ్చు. సో ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే మేము సో ఇక్కడ ఉమెన్స్ కాలేజ్కి వెబ్ ఆప్షన్స్ ఇవ్వాలి అనుకుంటే ఉమెన్స్ కాలేజ్ అనేది సెలెక్ట్ చేస్తున్నాము. ఈ విధంగా ఉమెన్స్ కాలేజ్ అని సెలెక్ట్ చేసి సో ఆ ఉమెన్స్ కాలేజ్ ఏదైతే ఉంటుందో దానికి మనము వెబ్ ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఉమెన్స్ కాలేజ్, సో దీంట్లో వచ్చేసి ఆంధ్ర మహిళా సభ అండ్ ఈ కాలేజెస్ అనేది మీకు ప్రియారిటీ ఇస్తున్నాం అనుకుందాం ఉదాహరణకి. సో ఈ విధంగా మనం సెలెక్ట్ చేసుకున్న తర్వాత యాడ్ ప్రియారిటీ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. వన్స్ మనం యాడ్ ప్రియారిటీ ఆప్షన్ క్లిక్ చేయగానే రీసెంట్గా యాడ్ చేసిన కాలేజెస్ ఏవైతే ఉంటాయో అవి మనకు లాస్ట్లో రావడం జరుగుతుంది. సో మేము ఆల్రెడీ ఫోర్ కాలేజెస్కి ప్రియారిటీ ఇవ్వడం జరిగింది. అండ్ రీసెంట్గా యాడ్ చేసిన కాలేజ్ ఆంధ్ర మహిళా సభ కాలేజ్కి సంబంధించి bio science and physical science అయితే యాడ్ కావడం జరిగింది. ఇలా మీరు ఎన్ని కాలేజెస్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఈ వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడం అనేది ఏంటంటే బేస్డ్ ఆన్ మీ ర్యాంకును బట్టి అయితే వెబ్ ఆప్షన్స్ పెట్టుకోండి. సెకండ్ ఫేజ్లో సీట్స్ అనేవి చాలా ఎక్కువగా ఉండవు, ఎందుకంటే ఆల్రెడీ ఫస్ట్ ఫేజ్లో చాలా మందికి అవి అలాట్ అయి ఉంటాయి. కాబట్టి సెకండ్ ఫేజ్లో మీరు కొన్ని ఎక్కువ కాలేజెస్ పెట్టుకోవడం వల్ల మీకే బెనిఫిట్ ఉంటుంది. మీరు పెట్టుకున్న కాలేజీలో సీట్ రాకపోవచ్చు కాబట్టి సో మీరు కొంచెం ఎక్స్ట్రా యాడ్ చేసుకోవడానికి అయితే ట్రై చేయాలి. సో అలా ట్రై చేసినట్టయితే మీకు బెటర్ కాలేజ్ రావడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. సో ఇక్కడ సింపుల్గా ఏంటంటే మీ ర్యాంక్ అనేది ఒక అప్ టు టెన్ థౌసండ్ వరకు ఉంది అనుకుంటే సో మీరు ఒక టెన్ టు ట్వెల్వ్ కాలేజెస్ పెట్టుకున్న సీట్ రావడానికి అయితే ఛాన్స్ ఉంటుంది బేస్డ్ ఆన్ కేటగిరీ అప్లికేబుల్ బట్టి. సో మీకు ట్వంటీ థౌసండ్ ప్లస్ ఉంది అంటే మాత్రం మీరు మ్యాక్సిమం ఆఫ్ the colleges పెట్టుకోవడానికి ప్రయత్నించాలి, ఎక్కువ కాలేజెస్ పెట్టుకోవడానికి ప్రయత్నించాలి. లాస్ట్ టైం వచ్చేసి ట్వంటీ థౌసండ్ ర్యాంక్ వచ్చిన వాళ్ళు ఒక ట్వంటీ కాలేజెస్ పెట్టుకున్నా కూడా చాలామంది స్టూడెంట్స్కి అయితే సీట్ రాలేదు. కాబట్టి సో మీరు అలాంటి మిస్టేక్ చేయకండి. సో మీకు ఫస్ట్ నియర్ బై ఉన్న కాలేజ్ చేసుకుంటారా, హైదరాబాద్లో ఉన్న కాలేజెస్ చేసుకుంటారా, లేకపోతే మీరు సెలెక్టెడ్ కాలేజెస్ చేసుకుంటారనేది మీ ఇష్టం. కానీ సో వెబ్ ఆప్షన్స్ పెట్టేటప్పుడు మాత్రం బేస్డ్ ఆన్ ర్యాంకుని బట్టి, కేటగిరీని బట్టి కొన్ని ఎక్స్ట్రా కాలేజెస్ పెట్టుకోండి. ఇప్పుడు మేము ఆంధ్ర మహిళా సభ కాలేజ్ సంబంధించి biological science, physical science add చేసాము. ఈ యాడ్ చేసిన వాటికి మళ్ళీ ప్రియారిటీ చేంజ్ చేయాలనుకుంటే ఈ విధంగా సెలెక్ట్ చేసుకుంటే ఫస్ట్ పొజిషన్ దీన్ని తీసుకెళ్లడము, ఫస్ట్ పొజిషన్ తీసుకెళ్లాలంటే పేజ్ అప్ పైన క్లిక్ చేయాలి, అది మీకు అర్థమైంది. ఒకవేళ దీన్ని లాస్ట్ పొజిషన్ తీసుకురావాలంటే పేజ్ డౌన్ పైన క్లిక్ చేయాలి. పేజ్ డౌన్ పైన క్లిక్ చేస్తే అది కిందికి రావడం జరుగుతుంది. ఇలా మీరు కాలేజెస్ యాడ్ చేసుకోవడం, యాడ్ చేసిన కాలేజ్కి ప్రియారిటీ ఇవ్వడం చేయొచ్చు. సో అనుకోకుండా మనం కాలేజెస్ సెలెక్ట్ చేసుకునేటప్పుడు మనకు సంబంధం లేని ఒక కాలేజీని సెలెక్ట్ చేసుకున్నాం అనుకుందాం. ఉదాహరణకి ఇక్కడ మనకు ఫిజికల్ సైన్స్ అవసరం లేదు, సో దాన్ని డిలీట్ చేయాలి అనుకుంటున్నాం. డిలీట్ చేయాలి అనుకుంటే ఈ లిస్ట్ ఆఫ్ కాలేజెస్లోకి వెళ్ళి ఈ కాలేజ్ అనేది ఈ బాక్స్లో మనం సెలెక్ట్ చేసుకొని రిమూవ్ సెలెక్ట్ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ మనం రిమూవ్ సెలెక్ట్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే do you want to confirm అనేది అడుగుతుంది. జస్ట్ ఇక్కడ ఓకే పైన క్లిక్ చేయాలి. వన్స్ మనం ఓకే పైన క్లిక్ చేయగానే ప్రజెంట్ మన దాంట్లో ఉన్న బయాలజికల్ సైన్స్ కాలేజ్ ఏదైతే ఉందో అది రిమూవ్ కావడం జరుగుతుంది. సో ఈ విధంగా మీరు సెకండ్ పేజ్ వెబ్ ఆప్షన్స్లో కాలేజెస్ యాడ్ చేసుకోవడం, యాడ్ చేసిన కాలేజ్కి ప్రియారిటీ ఇవ్వడం, ప్రియారిటీ ఇచ్చిన కాలేజ్లో నచ్చని కాలేజ్ ఉంటే రిమూవ్ చేయడం అయితే చేయాలి. సో ఇక్కడ మాకు ఆంధ్ర మహిళా సభ కాలేజ్ కూడా అవసరం లేదు, ఎందుకంటే మా ర్యాంకుకు రాదు, ట్వంటీ థౌసండ్ ప్లస్ అయితే ఉంది కాబట్టి. సో మీరు కూడా వెబ్ ఆప్షన్స్ పెట్టేటప్పుడు మీ ర్యాంకును బేస్డ్ చేసుకొని కాలేజెస్ లిస్ట్ ప్రిపేర్ చేసుకోండి. ప్రిపేర్ చేసుకున్న కాలేజెస్లో నచ్చని ఉంటే డిలీట్ చేయండి. అండ్ మీకు ఏ ఆర్డర్ అయితే కావాలనుకుంటున్నామో ఆ ఆర్డర్ ప్రకారం మీరు ప్రియారిటీ ఇవ్వండి. ఇలా టోటల్ మీ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత జస్ట్ ఇక్కడ మనకి సేవ్ అండ్ కంటిన్యూ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. మీరు సేవ్ అండ్ కంటిన్యూ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. వన్స్ మనం సేవ్ అండ్ కంటిన్యూ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే సో నెక్స్ట్ ట్యాబ్లో ఈ విధంగా do you want to save confirm అని అయితే ఉంటుంది. జస్ట్ మీరు కన్ఫర్మ్ పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ ఈ విధంగా మనం వెబ్ ఆప్షన్స్ అనేది కన్ఫర్మ్ చేసుకునే ప్రాసెస్లో భాగంగా కన్ఫర్మ్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే ప్రజెంట్ మనం ఏ కాలేజ్కి అయితే ప్రియారిటీ ఇవ్వడం జరిగిందో ఆ కాలేజ్ సంబంధించిన టోటల్ లిస్ట్ అయితే డిస్ప్లే అవుతుంది. ఇక్కడ మేము జస్ట్ ఫోర్ కాలేజెస్కి మాత్రమే సెలెక్ట్ చేసాం కాబట్టి మాకు ఫోర్ కాలేజెస్ లిస్ట్ అయితే డిస్ప్లే అవుతుంది. సో మీరు ట్వంటీ కాలేజెస్ పెట్టుకున్నా, థర్టీ కాలేజెస్ పెట్టుకున్నా, హండ్రెడ్ కాలేజెస్ పెట్టుకున్నా వాటికి సంబంధించిన లిస్ట్ అండ్ వాటి ఆర్డర్ ఎలా ఇచ్చారని మీకు డిస్ప్లే అవుతుంది. సో ఇక్కడ మీరు ఫస్ట్ పొజిషన్లో ఏది ఉంది, సెకండ్ పొజిషన్లో ఏది ఉంది, థర్డ్లో ఏది ఉంది, ఫోర్త్లో ఏది ఉందని క్లియర్గా వెరిఫై చేసుకోవాలి. ఇక్కడ ఫస్ట్లో ఉంది అంటే మీకు మీ ర్యాంక్కి ఇక్కడే సీట్ కావాలి అనుకుంటున్నారు ఫస్ట్, దాన్ని మీరు ఫస్ట్ మెన్షన్ చేయాలి. దా ఆ విధంగా మీరు టోటల్ లిస్ట్ అనేది పెట్టుకోవడం తర్వాత సో ఇక్కడ మనకు ఫైనల్ సబ్మిషన్ అనేది ఆప్షన్ అయితే ఉంటుంది. మీరు ఫైనల్ సబ్మిట్ పైన క్లిక్ చేస్తే మీ వెబ్ ఆప్షన్ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయినట్టు. బట్ ఇక్కడ నా సజెషన్ ఏంటంటే మీరు ఫైనల్ సబ్మిషన్ పైన క్లిక్ చేయాల్సిన అవసరం లేదు. ఈ విధంగా నేను చెప్పిన స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ ప్రకారం ఫస్ట్ మీరు కాలేజెస్ లిస్ట్ ప్రిపేర్ చేసుకొని ఆ కాలేజెస్ అన్ని టిక్ మార్క్ ద్వారా యాడ్ చేసుకొని యాడ్ చేసిన కాలేజ్కి ఫస్ట్ దేనికి ఇవ్వాలి, సెకండ్ దేనికి ఇవ్వాలని పేజ్ అప్ డౌన్ ద్వారా మీరు పొజిషన్ ఇచ్చేసుకొని ఒకవేళ దాంట్లో నచ్చని కాలేజెస్ ఉంటే రిమూవ్ చేసి సో సేవ్ అండ్ నెక్స్ట్ పైన క్లిక్ చేసి ఈ ట్యాబ్కి వచ్చేస్తే సరిపోతుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు ఈ యొక్క వెబ్ ఆప్షన్స్ లిస్ట్ని స్క్రీన్ షాట్ తీసుకోవడం కానీ లేదా పీడిఎఫ్ ఫార్మాట్లో సేవ్ చేసుకొని పెట్టుకున్నట్టయితే ఫ్యూచర్ రెఫరెన్స్ కోసం యూజ్ అవుతుంది. And web options result alert అయిన తర్వాత మీరు కంపేర్ చేసుకోవచ్చు. వన్స్ ఇక్కడ మనం ఫైనల్ సబ్మిట్ చేసినట్లయితే మళ్ళీ మనం ఎడిట్ చేసుకోవడానికి ఛాన్స్ ఉండదు. That is మీరు కొత్తగా కొన్ని కాలేజెస్ యాడ్ చేసుకోవాలనుకుంటారు, యాడ్ చేసిన కాలేజ్కి ప్రియారిటీ ఇవ్వాలనుకుంటారు, ప్రియారిటీ ఇచ్చిన కాలేజ్లో నచ్చని ఉంటే రిమూవ్ చేయాలనుకుంటారు. అలా మీకు ఎడిట్ ఆప్షన్ కావాలి అనుకుంటే సో ఇక్కడ ఫైనల్ సబ్మిట్ పైన క్లిక్ చేయాల్సిన అవసరం లేదు. మీకు ఎడిట్ ఆప్షన్ అవసరం లేదు అనుకుంటే ఫైనల్ సబ్మిట్ పైన క్లిక్ చేసి సో మీకు సంబంధించిన టోటల్ ప్రింట్ ఏదైతే ఉంటుందో అది ప్రింట్ తీసుకోవచ్చు. ఇది ప్రజెంట్ మనకు సంబంధించి Telangana or B Ed entrance టెస్ట్కి సంబంధించి second phase or final phase web options సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే. ఈ వెబ్ ఆప్షన్ సంబంధించి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా మన యొక్క కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫస్ట్ థింగ్, మీరు వచ్చేసి బేస్డ్ ఆన్ కట్ ఆఫ్ ప్రకారం వీడియో చూడండి. ఆ వీడియో చూస్తే మీకు ఎటువంటి డౌట్స్ ఉండవు. ఆ తర్వాత మీరు వెబ్ ఆప్షన్స్ ఈజీగా పెట్టుకోగలుగుతారు. ఇది ప్రజెంట్ మనకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే మన వీడియో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుంది. కుదిరితే మీ మిత్రులకు షేర్ చేయండి. All the best all. Thank you for watching this video.